మన దేశం పైన అటాక్ చేసారు కదా, వాళ్ళని ఏం చేయాలంటావు?
అవును, వాళ్ళని చంపాలి ఖచ్చితంగా, వాళ్ళని శిక్షించాలి, పాకిస్తాన్ని లేకుండా చేయాలి.
ఆ, ఆ, ఆ,
ఇక్కడ ఎక్కడంట ఎక్కడ ఇక్కడ హైదరాబాద్లో అక్కడెక్కడ ఓల్డ్ సిటీయో పాత బస్తీ ఎక్కడో పాకిస్తాన్లో ఒక ఐదు వందల మంది అక్కడ ఉన్నారంట ఇక్కడే.
ఆ, ఆ, ఆ,
వాళ్ళని కూడా ఈ దేశం నుంచి ఆ దేశం పంపించేద్దాం, నో ప్రాబ్లం.
ఆ,
ఆ దేశంకి ఎక్కడొద్దు, ఈ దేశంకి అక్కడొద్దు, తీసేయి పక్కే.
ఆ. అంతేనా?
వీలైతే పాకిస్తాన్ లేకుండా చేసేయి
ఇప్పుడు మోదీ సార్ మీ ముందరనే ఉన్నాడు, ఏం చెప్పాలనుకున్నావో చెప్పేసి.
సార్.
ఏడున్నాడు ఏడున్నాడు
దయచేసి వాళ్ళని ఖచ్చితంగా ఆ ఉగ్రవాదులు దాడి చేసిన వాళ్ళు వాళ్ళని చంపదాం.
ఇదే.
పైగా పాకిస్తాన్లో అందరం చంపడం నేను కాదు ఇది. ఎందుకు ఆడ చిన్నపిల్లలు ఉన్నారు, ఆడవాళ్ళు ఉన్నారు, ముసలోళ్ళు ఉన్నారు, వాళ్ళు ఏం చేశారు పాపం చెప్ప ఉంటుంది వాళ్ళలో కూడా.
మరి నిన్న మొన్న అక్కడ చూడనీకి పోయిన వాళ్ళు ఏం చేసారు వాళ్ళు? వాళ్ళని ఏమన్నా అన్నారా?
నువ్వేరా పాపం చిన్నపిల్లలు ఉన్నారు పాకిస్తాన్లో, అదే కదా చిన్న చిన్న పిల్లలు, ఆడపిల్లలు ఉన్నారు
మోడీని రా అంటున్నాను.
నన్ను అంటున్నా, నువ్వు బ్లేమ్ చేయకే.
పాపం, ఒక్కరు కదా వాళ్ళు కూడా. వాళ్ళు ఏం చేశారు పాపం?
మరి ఈయన మోడీని.
ఎవడో వచ్చి దాడి చేస్తే అంటాడు ఒకడు పాకిస్తాన్ లేకుండా చేస్తాడు, తప్పు కదా అదే. నువ్వు దాడి చేసి ఉండి చెయ్యి, అంతేగాని నువ్వు అందరం చంపుతానంటే ఏంది పాపం ఇది? చిన్నపిల్లలు ఏం చేయాలి?
ఉం, ఉం.
వాళ్ళు ఏం చేశారు ఏమో ఆ పిల్లలు కదరా.
వాళ్ళ మీద అంత ప్రేమ ఉంది నీకు, మరి మన మీద వాళ్ళ ప్రేమ చూపించలేదు కదా.
కరెక్ట్ కరెక్ట్ అన్న, కానీ ఈడు మాట్లాడేవాడు నువ్వు కదన్నా అడిగేవాడు ఎంతసేపు అంటే నీకు లేదు ప్రేమ, లేదు ప్రేమ అంటారు పాపం. అది ఇంకా నాకు దేనికి లేదు, నాకు దేశం మీద ప్రేమ లేదా?
ఆ.
అందరికి ఉంది దేశం మీద ప్రేమ, సరే అందరికి ఉంది, మరి సమానత్వం లేకపోయినా ఆ మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అంబేద్కర్ గారు లేకపోతే ఏ సమానత్వం ఏడా ఇది కూడా లేకుండా పోవటదేమో.
సరే, ఇప్పుడు బాంబులు వేద్దామా లేకపోతే ఓన్లీ దాడి చేద్దామా?
ఈయనలాగా ఇప్పుడు ఈయన మాట్లాడుతారు ఎక్కడికి వచ్చా
ఏయ్, ఇప్పుడు బాంబులు వేస్తే బెటరా లేకపోతే కాల్పులు జరిపిద్దామా?
అయ్యొద్దు, ఫస్ట్ ఇది చేయను లేకుండా అబ్బా చూడు జడ శాతం ఇది
బాంబులు వేద్దామా కాలుద్దామా?
ఏదో ఒకటి చేద్దాం, ఉగ్రవాదం లేకుండా చేద్దాం.
ఆ?
నువ్వు బాంబులు వెయ్యి, కాల్చు, చంపు, కొయ్యి, పొడు అయితే ఏం ప్రాబ్లం?
ఆ.
అది కదా ఏం ప్రయోజనం? నువ్వు ఉగ్రవాదం చెప్పిన ఏం ప్రయోజనం?
దేశంలో ఉన్న కొంతమందికి మ్యాటరే తెలియదంట, కొంతమందికి మ్యాటరే తెలియదంట.
ఏదే తలా తోక తెలియనోడే కదా మాట్లాడతారు ఇక్కడ. తల తిక్క నా కొడుకు లేడు మాట్లాడేది.
ఆ, ఆ,
ఒక్క నా కొడుకు కూడా సమానత్వం గురించి ఉందామంటే ఎవరికి లేదు ఇక్కడ.
ఆ,
లేదు, మీకు వద్దు సమానత్వం వద్దు మాకు, మీరు
ఆ, ఆ,
ఏది బాంబులు అంటే అల్లటప్ప బాంబులు అంటే
లేనోళ్ళే, మేము ఉన్నోళ్ళమే.
ఆ,
నువ్వు ఏ స్టూడియో కనబో ఈ తెలుగు సినిమా ఫీల్డ్లోనే, నువ్వు ఏ స్టూడియో కనబో అసలు తక్కువలో ఉన్నోడు ఎవడైనా కట్టాడు ఎక్కడ స్టూడియో చూడు, ఏది లేదు.
ఆ, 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 ఆ,
సినిమా హీరోలే చూడు,
ఎందుకు నాగార్జున, రామానాయుడు వీళ్ళంతా కట్టారు కదా
ఆ,
కట్టారు కట్టారు అదే కట్టారు అదే
మన తెలుగు వాళ్ళే కదా,
ఉమ్.
తెలుగు వాళ్ళే. కానీ ఏం ప్రయోజనం మరి?
మన భారతీయులే కదా.
నాగార్జున కొడుకే స్టార్ అవుతాడు, నాగార్జున కోడలు అవుతాడు స్టార్, మరి మిగతా ఓడి దేనికి గడు? అది కదా పట్టాడా?
ఇప్పుడు చంటబ్బాయి చూడు ఎందుకు రాదు.
హీరో నవ్వాలి, హీరో నవ్వాలి, హీరో నవ్వాలి.
హీరోయిన్.
మోనాలిసా.